Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం చూద్దాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనంలో చూద్దాము. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను. ఆమేన్. దేవుడు మనకి చెప్తున్నాడు కదా ఈ ఉదయకాల సమయంలో, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను. ఇంత గొప్ప వాగ్దానం మనకి ఈ లోకంలో ఎవ్వరు కూడా ఇవ్వలేరు అని చాలా గట్టిగా చెప్పగలను. ఎందుకు అంటే ఈ లోకంలో ఎవరైనా సరే కొంతవరకు మాత్రమే మనకు తోడుగా ఉంటారు. తల్లి అయినా, తండ్రి అయినా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెండ్రైనా కొంతకాలం వరకు మాత్రమే మనతో ఉంటారు, మనకి సహాయం చేస్తారు, మనలను ఆదరిస్తారు, మనతో పాటుగా నడుస్తారు. ఏదైనా కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, కొన్ని అనుకోని ఇక్కట్లు ఇరుకులు సంభవించినప్పుడు మన అనుకున్న వారందరూ కూడా దూరమైపోతారు. అటువంటి పరిస్థితులు రావచ్చు. దేవుడే చెప్తున్నాడు కదా, నీ తల్లి నిన్ను మరిచినా మరచును కానీ చూడుము నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నానని దేవుడు మనతో వాగ్దానం చేస్తాడు. కాబట్టి ఆయన మరలా మరొకసారి ఈ ఉదయకాల సమయంలో మనకి చెప్తున్నాడు, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మనం ధైర్యంగా ఈరోజు మనం చేసే ప్రతి పనిలోనూ దేవుడు మనతో తోడుగా ఉండి మనల్ని నడిపించి, మనల్ని ఆశీర్వదించి, మన యొక్క ప్రతి విధమైన పనిలోనూ విజయాన్ని చేకూర్చులాగున మనం ఆయన సన్నిధిలో కొద్ది నిమిషాలు ప్రార్థనలో గడుపుదాము. మన యొక్క దినాన్ని ప్రారంభిద్దాం. ఆమేన్. Praise the Lord.